Hello friends, welcome to my channel RS Tailoring అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నన్ను చాలామంది, నేను అదే విశ్వకర్మ ట్రైనింగ్కి వెళ్ళానని చెప్పాను కదండి. చాలామంది నన్ను కామెంట్లో అడుగుతున్నారనమాట, అక్క దానికి ఏమేమి అర్హతలు ఉండాలి, ఎవరైతే పెట్టుకోవడానికి అర్హత ఉంటుంది అనేసి అడుగుతున్నారండి. అర్హతతో సంబంధం ఏం లేదండి, కాకపోతే దీనికి గవర్నమెంట్ జాబు, ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ హోల్డర్స్ ఉంటే వాళ్ళకైతే యూజ్ ఉండదన్నమాట. మిగతా ఏ చేతి పని చేసుకునే వాళ్ళు ఎవరికైనా సరే ఇది అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఈ ఒక 1 మంత్ అయితే కొంచెం స్లో అండి, ఎందుకంటే ఎలక్షన్ టైం కదా. ఈ మంత్ ఆగిన తర్వాత మీకు తెలిసిన మీ దగ్గరలో ఉన్న మీ సేవకు కానీ సచివాలయంకి కానీ వెళ్ళి విశ్వకర్మ ట్రైనింగ్కి మేము లోన్ కోసం అప్లై చేసుకోవాలండి అని అడిగితే వాళ్ళు ఏమేమి కావాలో చెప్తారు. దీనికి మెయిన్ ఆధార్ కార్డు, ఒక మనకి పాస్పోర్ట్ సైజు ఫోటో, ఇవేనండి ఇంపార్టెంట్. రేషన్ కార్డుతో పెద్ద ఇంపార్టెంట్ లేదు, ఉండాలి, బట్ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే అడగరు. కొన్ని చోట్ల 10th class certificate అని ఇలా ఇలా అడుగుతున్నారు. మ్యాక్సిమం ఆధార్ కార్డు ఉంటే ఫస్ట్ సరిపోతుంది. దీనికి ఎవరైతే ఎలిజిబిలిటీ అంటే 18 రకాల చేతి పనుల వాళ్ళు పెట్టుకోవచ్చండి. ఏ పని అయినా సరే. మనకి ఉంటారు కదా ఐరన్ చేసేవాళ్ళు, కరెంట్ మెకానిక్లు, ఇలాగా ఇస్త్రీ చేసేవాళ్ళు, చాలా రకాల 18 రకాల వృత్తులు అండి. ఎవరైనా సరే పెట్టుకోవచ్చు. వాళ్ళకి కూడా ట్రైనింగ్ ఇస్తారు, జెంట్స్ అయినా లేడీస్ అయినా. ఫ్యామిలీకి ఒకళ్ళకి ఒక ఆధార్ కార్డుకి అంటే ఒక రేషన్ కార్డుకి ఎంతమంది ఉంటారో అందులో ఒకళ్ళకి మాత్రమే అవకాశం ఉంటుందని, అది జెంట్కైనా లేకపోతే లేడీకైనా. మేము అప్పుడు అడిగితే క్లియర్గా సార్స్ అయితే మాకు చెప్పారు, మేము వెళ్ళాం కదా. ఓకేనా ఫ్రెండ్స్, మీకు టైలరింగ్ ఎవరికైనా లేడీస్ మీకు టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉంది అనుకోండి, ఓకే, మీ సేవ దగ్గరికి వెళ్ళి ఏమంటే మేము టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటున్నాము, మాకు మిషన్స్ లేవండి, మిషన్ కొనుక్కోటానికి కూడా మాకు ప్రస్తుతానికి అయితే మిషన్ కొనుక్కోలేమండి, మాకు అందుకని విశ్వకర్మ ట్రైనింగ్కి లోన్ కోసం మాకు అప్లై చేయండి అంటే వాళ్ళు వివరాలు చెప్తారు మీకు. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మిషన్ నేర్చుకుంటామండి, మేము నేర్చుకుని మిషన్ తీసుకొని చిన్నగా ఏదైనా బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నాము అని మీరు ఒక మైండ్ సెట్తో అయితే ఉండండి అనమాట. ఓకే, ఇది వస్తే నేను ఏదైనా చేసుకోగలుగుతాను అనే ఒక మైండ్ సెట్తో మీరుండి వెళ్తే కొత్త వారికి మిషన్ రాని వాళ్ళకు కూడా మీకు ఎవరైనా పెట్టుకోవచ్చండి. మిషనే రావాలి, అక్కడికి వెళ్ళిన తర్వాత మిషన్ కుడితేనే వాళ్ళు మనకి సర్టిఫికెట్ ఇస్తారు, ఇలా ఏమీ లేదండి. మిషన్ రాని వాళ్ళకు కూడా మినిమం బేసిక్స్ అయితే చెప్తారనమాట. మినిమం ఇలా ఉండండి, ఇలా చేసుకోండి, ఈ డబ్బుతో ఇలా బిజినెస్ చేసుకోండి, లేకపోతే ఇంటర్నెట్ ఇలా వాడాలి, ఫోన్ల ద్వారా ఫోన్పేల ద్వారా మీరు బిజినెస్ చేసుకోండి, బ్యాంకులో మీరు అమౌంట్ ఇలా ఆదా చేసుకోండి, ఇలా చిన్న చిన్న టిప్స్ అయితే మనకి ఇస్తారండి. అంతేకాని మిషనే కుట్టాలి, అక్కడ మిషన్ నేర్పితేనే, మిషన్ మనం కుట్టి చూపిస్తేనే మనకి సర్టిఫికెట్ ఇస్తారు, లోన్ ఇస్తారు అనేది ఏమీ లేదండి. మనకి మినిమం బేసిక్స్ చెప్తారనమాట. అసలు రాని వాళ్ళకి మినిమం బేసిక్స్ చెప్తారు, వచ్చిన వాళ్ళకి ఎలా బిజినెస్ చేసుకోవాలి. I mean మనకి ఇచ్చే లోన్ ఉంటుంది కదా, మరి లోన్ ఎలా కడతాం మనం? ఎలా పడితే అలా కట్టలేం కదండి. ఒక్కసారితోనే తీసేసుకుని ఆ లోన్ కట్టలేక ఇబ్బంది పడకుండా మన లేడీస్ని కానీ జెంట్స్ని కానీ అచీవ్మెంట్ అనమాట. ఇంకా మన బిజినెస్ పెంచుకోవడానికి చిన్న చిన్న సలహాలు అయితే వాళ్ళు ఇస్తారండి. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అండ్ ఇంకా చాలామంది అడుగుతున్నారు అది ఎన్ని రోజులు ట్రైనింగ్ ఉంటుంది అనేసి. 7 డేస్ అయితే ట్రైనింగ్ ఉంటుందండి. ఫస్ట్ డే స్టార్టింగ్లో ఎంట్రన్స్ ఎగ్జామ్ ఒకటి పెడతారు, తర్వాత లాస్ట్ డే ఎగ్జామ్ ఒకటి పెడతారు. ఏమీ లేదండి, ఎగ్జామ్ కూడా మన టైలరింగ్కి సంబంధించి అందులో ఏమేమి ఐటమ్స్ ఉంటాయి, ఎలా వాడాలి, ఎలా ఉంటాయి అవనండి. చదువు లేని వారు వెళ్ళొచ్చు, చదువు ఉన్నవాళ్ళు వెళ్ళొచ్చు. అది చదువుకుంటేనే ఎగ్జామ్ రాయాలని ఏమీ లేదండి. మనకు అక్కడ అంతా వాళ్ళు చెప్పే 5 డేస్లో మనం ఏం చేయాలో మనకి ఇచ్చేది వాళ్ళు 5 days, 6 day starting days last day తీస్తే మనకి ఇచ్చేది 6 డేస్. అలాంటప్పుడు మనకి ఏం చెప్పారో అందులోనే కదా ఎగ్జామ్ పెడతారు. అంతేగాని బాగా కష్టంగా ఏం ఎగ్జామ్ ఉండదు కదండి. మీరు అదొకటి థింక్ చేయండి, ఇబ్బంది ఏమి ఉండదు. మనం వెళ్ళి అక్కడ ఏం నేర్చుకున్నామో దానికి సంబంధించే పెడతారు. అంతకు మించి మనం పెద్ద పెద్దగా మనకి 10th class పిల్లలకి, ఇంటర్ పిల్లలకి ఉన్నట్టుగా టఫ్ ఏముంటుందండి, జస్ట్ నార్మల్ ఎగ్జామే అనమాట. మనం ఎవరైనా రాయొచ్చు, జెంట్స్ కానీ లేడీస్ కానీ ఏ వృత్తిలో వాళ్ళకి కూడా ఎగ్జామ్ అనేది జస్ట్ వాళ్ళ ఫార్మాలిటీ కోసం, అలాగే మనకి ఇచ్చిన టిప్స్ మనం ఏం తెలుసుకున్నాము అనేది ఒక అవగాహన కోసం ఎగ్జామ్ పెడతారండి. ఎవరైనా వెళ్ళొచ్చు, ఎవరైనా రాయగలగచ్చు, దానికి డౌటే లేదండి, అసలు భయపడద్దు. చదువు రాలేదు అనుకున్న వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. లేడీస్ మాకు మిషన్ కావాలి, అసలు ఇప్పటి వరకు అలవాటు లేదు, మిషన్ కుట్టాలనుకుంటున్నాం, లేకపోతే మిషన్ కొనుక్కోలేము, ఈ లోన్ ఇస్తే మిషన్ అంటే మిషన్ ఫ్రీయే, తర్వాత మనకి లోన్ వస్తుంది. ఆ మిషన్ ఫ్రీ ఎందుకు ఇస్తున్నారు? ఏదైనా మనం వర్క్ చేసి లేడీస్గా మనం బయటికి వెళ్ళలేం కదా కొంతమంది, ఆ మిషన్ మనం నేర్చుకొని ఏదన్నా బిజినెస్లా చేసుకొని చిన్న చిన్నగా ఇంటి దగ్గరే ఏదన్నా ఇచ్చే అమౌంట్తో పెట్టుబడి పెట్టుకొని చిన్న చిన్న బిజినెస్లు చేసుకొని కట్టుకుంటామని మనకి మిషన్ ముందుగా ఫ్రీగా ఇస్తున్నారండి లోన్కి. తర్వాత ఇంకొక సిస్టర్ అయితే ఇచ్చే లోన్లోనే మిషన్కి కట్ చేస్తారా అని అడిగారనమాట కామెంట్లో. అసలు అలా ఏం కాదండి, మిషన్ మిషనే. మిషన్ అనేది మనకి ఫస్ట్ ప్రతి ఒక్కరికి ఇస్తారు, లోన్ అనేది ప్రతి ఒక్కరికి అండి. మిషనుకి లోన్కి సంబంధం లేదు, ఓకేనా? మనకి వాళ్ళు ఎంత లోన్ ఇస్తారో అంతే కట్టించుకుంటారు, అది త్వరగా కడితే మళ్ళీ ఇస్తారనమాట. మిషన్కి దానికి సంబంధం లేదండి. లోన్ వద్దు మాకు, మిషన్ ఒకటి చాలు అనుకుంటే మిషనే ఇస్తారు, మనం లోన్కి అప్లై చేసుకోవాల్సిన పనే లేదు. డెఫినెట్గా లోన్ తీసుకోవాలా అని కూడా ఏం లేదండి, మనకి ఎంతవరకు కావాలంటే అంతవరకు. ఓకేనా ఫ్రెండ్స్? టైలర్గా మనం టైలర్ పని చేయాలనుకుంటున్నాం కాబట్టి టైలర్గా మనకు సర్టిఫికేట్ ఇస్తారు. లేదు దర్జీ పని, దర్జీగా ఒక సర్టిఫికేట్ ఇస్తారు. కొన్ని మెకానిక్ అనుకోండి, ఆ మెకానిక్కి సంబంధించిన ఒక సర్టిఫికేట్ ఇస్తారు, అంతేనండి. అంతకు మించి ఏమీ కాదు. వెళ్ళడం వల్ల మనకి 100%కి మనకి చాలా మంచిదన్నమాట.
ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు గుర్తున్నంత వరకు చెప్పాను, నన్ను అడిగినంత వరకు నేను డైరెక్ట్గా చెప్పాను అనమాట. ఇంకా మీకు ఏదైనా సరే తెలుసుకోవాలనిపిస్తే నాకు కామెంట్లో కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఇంకో వీడియో చేసి పెడతాను. అంతేకాదు ఫ్రెండ్స్, నేను ఎక్కడికి వెళ్ళాను అంటే మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో అయితే పెట్టాను అనమాట. భీమవరం వెళ్ళానండి. భీమవరం దగ్గరికి వెళ్ళాను నేను. అక్కడైతే నాకు వచ్చింది వేరే చోట నరసాపురం వచ్చిందనమాట. అది దూరం అని చెప్పేసి నేను వెళ్ళలేదు. వెళ్ళకపోతే ఒక 4-5 డేస్కి తర్వాత మళ్ళీ నాకు భీమవరం నుంచి కాల్ వచ్చింది. భీమవరం KGRL కాలేజ్లో నేను ట్రైనింగ్ అయితే తీసుకున్నానండి. చాలా బాగా చూసారు, చాలా బాగా మాకు సపోర్ట్గా ఉన్నారు అందరూ కూడా. అక్కడ సార్స్ కానీ మేడమ్స్ కానీ. ఆ బ్రాంచ్ వచ్చిన వాళ్ళైతే గుండెల మీద చేసుకుని వెళ్ళొచ్చండి, చాలా సేఫ్ అనమాట. మీకు భీమవరం నుంచి కాల్ వస్తే మాత్రం కంపల్సరీ వెళ్ళొచ్చండి, అసలు డౌట్ పడాల్సిన పని లేదు. నేను వెళ్ళేటప్పుడు చాలా భయపడ్డాను, అక్కడ ఎలా ఉంటాము, ఒకవేళ బాగోకపోతే డైలీ సర్వీస్ చేద్దాం అనుకున్నానండి. కానీ ఏమీ లేదు, చాలా పీస్ఫుల్గా ఉంది. హాస్టల్ కూడా లేడీస్ హాస్టల్ అనమాట, మన డిగ్రీ చదివే పిల్లల హాస్టలే, లేడీ హాస్టలే. మనకి ఎప్పుడైతే ఒక్కసారి వన్స్ అక్కడ నమోదు అయ్యామో తిరిగి వచ్చే వరకు కూడా దేనికి బయటకు పంపించలేదండి. ఫుడ్కి కానీ ఏదైనా కూడా అన్నీ వాళ్ళే చూసుకున్నారు. ఫుడ్ మీల్స్ కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా తెలియని వాళ్ళకి ఎవరికైనా ఉంటే ఈ వీడియో షేర్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీకు మళ్ళీ ఎప్పుడైతే ఎలక్షన్ అయిపోయాక మళ్ళీ మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రస్తుతానికి మరి కొత్తవి కొన్ని చోట్ల తీసుకుంటున్నారు, కొన్ని చోట్ల తీసుకోవట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ మంత్ అయిపోయిన తర్వాత మీరు మళ్ళీ కొత్తగా అప్లై చేసిన వాళ్ళు ఉంటే అప్లై చేసుకోండి. మర్చిపోయిన ఒక విషయం, మీకు 3 మంత్స్ అయితే లోన్ పెట్టుకుని 3 or 4 months అయితే దాన్ని బ్లాక్ చేసి మళ్ళీ అంటే పెట్టించుకోండి, కొత్తగా మళ్ళీ అప్లై చేసుకోండి ఎలక్షన్ తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్, 3 మంత్ 4 మంత్లో కాల్ రాకపోతే దాన్ని ఆపేసి మళ్ళీ చేయించుకోమని చెప్పారు సారు. మీరు అలాగా ఇప్పుడు ఫోన్ కాల్ రాలేదు కాబట్టి నెక్స్ట్ మంత్ మీకు ఎలక్షన్లు అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్తగా మీరు అప్లై అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే లైక్ చేయడం మర్చిపోవద్దు, తెలియని వారికి మన వీడియో షేర్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.